LEADERS NEWS కి స్వాగతం. రాజంపేట జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఆరవ జయంతిని పురస్కరించుకుని బుధవారం పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో బాలింతలకు, వృద్ధులకు రాజంపేట ప్రెస్ క్లబ్ కమిటీ ఆధ్వర్యంలో పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అనంతరం మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలోని రాజంపేట ప్రెస్ క్లబ్ గౌరవ అధ్యక్షులు ఇండ్లూరి వెంకటరెడ్డి, అధ్యక్షులు బచ్చోటి భాస్కర్, ఉపాధ్యక్షులు ఓబులేషు శివయ్య నాయుడు, ప్రధాన కార్యదర్శి మంద శివయ్య, కోశాధికారి బాలిపోగు సునీల్, కార్యనిర్వాహక కార్యదర్శులు జీబీపీకేఆర్కే రాయలు, శ్రీహరి నరసింహ, చామంచి వెంకట సుబ్బయ్య, దుర్గయ్య, మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.